ఇప్పుడు వరకు ఎప్పుడు ఎక్కడా చూడలేదు. మీరు చూసారా? శాసనసభలో మన ఎమ్మెల్యేలు తిడతాడు, సభా మర్యాద ఇవ్వడా అండి? పైగా మన ఎమ్మెల్యేలకి వాళ్ళ బంధువులందరికీ IT నోటీసులు. ఒక స్కీమ్ లేదు, ఒక పాలసీ లేదు, ఒక శంకుస్థాపన లేదు, ఒక ప్రాజెక్ట్ ప్రపోజల్ లేదు. ఈ సంవత్సరం నుంచి ఈయన పీకిన ఘనకార్యం ఏంటయ్యా అంటే, ఎప్పుడు చూడు డబ్బు పిచ్చి పట్టిన దెయ్యంలాగా లక్ష కోట్లు లక్ష కోట్లు లక్ష కోట్లు ఇంతే. సీఎం కలెక్షన్ ఏజెంటా అన్న లెవెల్కి దిగజారిపోయాడు. ఛీ! ఇలాంటి సీఎం అవసరమా మన రాష్ట్రానికి?
పాలిటిక్స్ అంటే ఏంటో అర్థమైందా? ఇదో గేమ్ రా, నిచ్చెనలే కాదు కాటేసే పాములు కూడా ఉంటాయి. అప్పుడే అమెరికా వెళ్ళిపోయింటే నీకు టెన్షన్ ఉండేది కాదు. అనవసరంగా దిగావు. ఇప్పుడు నీ అంతు చూడకుండా వదలరు.
మామయ్య, పాలిటిక్స్లో డబ్బుతో కొనొచ్చు, కులంతో కొనొచ్చు, బంధుత్వంతో కొనొచ్చు. ఇప్పటివరకు డబ్బుతో కొన్నా, ఇప్పుడేమో బంధుత్వంతో కొంటున్నా. కొండం మాత్రం కామనే. వాడిని టైం వేస్ట్ చేసుకోకుండా పాయింట్కి రమ్మనండి.
మన రాష్ట్రానికి నెక్స్ట్ సీఎంగా డిప్యూటీ గారిని ప్రపోజ్ చేస్తున్నాను.
హలో పెద్దాయనా, నేను మున్సామని మాట్లాడుతున్నాను. నా సపోర్ట్ మీకు కావాలంటే.
మీకు ఒక విషయం అర్థం కావట్లేదు మునిస్వామి గారు, వాడు మీ కూతునే కాదు మిమ్మల్ని కూడా కలిపి మోసం చేస్తున్నాడు. ఈ సంగతి మీ అమ్మాయితో చెప్పిస్తాను, ఆవిడ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
అందరూ నీలాగా ఉండరు ధనంజయ్ గారు.
మీకేం కావాలి సార్? మొత్తం సెటిల్ చేసుకున్నాం కదా, ఇంకా ఏంటి మీ ప్రాబ్లం? పది కాకపోతే ఇంకో ఇరవై వేల కోట్లు తీసుకోండి, ఇంకో మూడు పోర్ట్ఫోలియోలు ఎక్స్ట్రా తీసుకోండి. ఆ అర్జున్ గారు మాత్రం సీఎం అవడానికి వీలు లేదు. కాస్త కుక్కని తీసుకొచ్చి పెట్టి నాకు ప్రాబ్లం లేదు.
ఏంటా నువ్వు మాట్లాడేది? మహాదేవ్ గారు మీరేం చెప్పండి. ఇవన్నీ ఎందుకండి? నా సపోర్ట్ మీకు కావాలంటే నా అల్లుడు అర్జున్ సీఎం చేయండి.
అల్లుడు అల్లుడు అని ఎంతగా రెచ్చిపోతావు, నీకు ఒక దిక్కు లేదు. వాడికి ఒక అల్లుడు అని వాడికి సపోర్టు. మేము విసిరే బిస్కెట్లు తినే కుక్కవరా నువ్వు?
పిచ్చి పిచ్చిగా మాట్లాడొద్దు, మర్యాద.
ఏంట్రా నీకు మర్యాద ఇచ్చేది?
మునుస్వామి మనకు సపోర్ట్ విడ్రా చేసుకుంటే మనం ఎలక్షన్కి వెళ్ళాలి. మనకు ఆ దమ్ముందా?
ఇంత లేట్ అయిందేంటి? You didn't even call. I got so bored. Call చేద్దామంటే సిగ్నల్ కూడా లేదు. ఏ ఏమైనా ప్రాబ్లమా? ఏ signal.
Archana, don't pick up.
హలో హలో అర్చన గారు, నేను ధనంజయ్ మాట్లాడుతున్నాను.
అన్నీ అబద్ధాలే కదా, మొత్తం అంతా అబద్ధమే కదా.
అర్చన, నేను నిన్ను ప్రేమించడం మాత్రం అబద్ధం కాదు అర్చన.
పాలిటీషియన్స్ని నమ్మొద్దు నమ్మొద్దు అని పాపం బ్రతికున్న నాళ్ళు చెప్పింది మా అమ్మ. ఇప్పుడు ఏడుస్తూ ఉంటుంది పైన. ఇంత నటన అవసరమా? ఒక మామూలు అమ్మాయిని గొప్ప సీఎంవి ఇంత ప్లాన్ వేసి ఇన్ని ఇబ్బందులు పడి మోసం చేయడం అవసరమా? ఒక మాట చెప్పుంటే నేనే నిన్ను సపోర్ట్ చేసేదాన్ని.
అర్చన, నా మాటను, నేను పోరాడుతున్నాను. I'm fighting. ప్రజల సొమ్ము ప్రజల కోసం ఖర్చు పెట్టాలని ఒక చిన్న ఆశయంతో పోరాడుతున్నాను. చట్టాలు, న్యాయాలు, న్యాయస్థానాలు, అర్చన, పాలిటీషియన్స్ అందరూ వ్యతిరేకిస్తున్నా పోరాడుతున్నాను. ఈ పోరాటంలో నాకు, నేను, మంచి చెడు, ప్రేమ ఇవన్నీ మర్చిపోతున్నాను. నిన్ను మోసం చేశాను నువ్వు అనుకుంటున్నావు, కానీ నన్ను నేను మోసం చేసుకుంటున్నాను అన్న మాట మాత్రం నిజం. నేను రిస్క్ తీసుకోలేను. ప్రజల డబ్బు విషయంలో నేను రిస్క్ చేయలేను. I'm sorry
ప్రతి నీతి మాలిన రాజకీయ నాయకుడు చెప్పేవావే. పదవి కోసమో, ఆస్తుల కోసమో, కుటుంబం కోసమో ఏదో ఒకటి చెప్పే గడ్డి కరుస్తాడు. ప్లీజ్ వెళ్ళిపో అర్జున్.
అర్చన.
భయపడకు, నేనెవరికీ సంగతి చెప్పనులే.
ఎవరమ్మా?
నేను రాము, ఎమ్మెల్యే బుచ్చిరామయ్య గారి వాళ్ళ అబ్బాయిని. మీరు రమ్మన్నారని.
ఫ్రాంక్గా నాకు ఒకటి చెప్పు, కాన్ఫిడెన్షియల్. నువ్వు ఆ మర్డర్ చేసావా?
తాగున్నాం సార్, మూడ్లో ఉన్నాం. మంచి అమ్మాయి కనిపించింది. We just had fun అంతే.
మర్డర్?
చాలా గోలబెట్టింది సార్. బాగా కొవ్వు పట్టిన అమ్మాయి. ఎంత చెప్పినా ఊరుకోలేదు, డబ్బులు ఇస్తామని ఊరుకోలేదు.
ఓకే
సీ you sir, ఉంటాను. ఒక రిక్వెస్ట్ సార్, డాడీ చిన్న పార్టీ ఇస్తున్నారు, సెలబ్రేట్ చేసుకుంటున్నాం, మీరు కంపల్సరీ రావాలి.
రాము, మీ నాన్న ఎమ్మెల్యే కాకపోయి ఉంటే లేదా నిన్ను హెల్ప్ చేయకపోతే నీకే శిక్ష పడేదో తెలుసా?
ఎందుకు చేయరు సార్, మనం మనం ఒకటే కదా, మీకు మేము.
ఏమన్నా రిగ్రెట్, ఇలా అయిపోయిందన్న చిన్న బాధ ఏమీ లేదా?
ఎందుకు ఉండాలి సార్, పబ్లిక్ మెమరీలో టూ డేసే ఉంటుంది, మర్చిపోతారు. They'll find a new case.
నీ లైఫ్ గురించి కాదు, ఆ అమ్మాయి లైఫ్ గురించి.
ఏముంది sir, small fish but beautiful.
Ramu ఒకసారి ఇట్రా. మీ నాన్న ఎమ్మెల్యే కాబట్టి శిక్ష తప్పించుకున్నావు, ఇదన్నా గుర్తుపెట్టుకో. పో, అవుట్. అమ్మా,
ఏంట్రా? దా, ఏమైంది?
అమ్మా,
ఏంట్రా?
అమ్మా, ఇవాళ నా పదవి కాపాడుకోవడం కోసం ఒక ఆడపిల్లకి అన్యాయం చేసిన కిరాతకుడిని వదిలేశానమ్మా. నాకు చాయిస్ లేదమ్మా.
ఒక ఆడపిల్లకు అన్యాయం చేశావా?
అన్యాయం చేసిన వాడిని వదిలేశానమ్మా.
అన్యాయం చేసిన వాడిని వదిలేశానంటే పర్వాలేదేమో అనిపిస్తుందిరా. అదే ఒక ఆడపిల్లకు అన్యాయం చేశాననుకుంటే బాధగా ఉంటుంది, చాలా బాధగా ఉంటుంది.
బాధపడాలో పర్వాలేదనుకోవాలో నువ్వే ఆలోచించుకో.
నాకు చాయిస్ లేదమ్మా.
మీ నాన్న కూడా అదే అనేవార్రా.
అమ్మా అలా కాదమ్మా.
అలానే ఇవాళ రేప్ కేస్, రేపు మర్డర్ కేస్, ఎల్లుండి ఫ్యాక్టరీ లైసెన్స్, ఆ మర్నాడు ల్యాండ్, ఇలా ప్రతి దాంట్లో నీకు చాయిస్ ఉండదురా. అర్జున్ పడుకోరా, రేపు మాట్లాడుకుందాం. అర్జున్, నువ్వు leader అవ్వాలనుకున్నానే గాని పాలిటీషియన్ కాదురా.
అమ్మా.
ఉంది సార్. వీళ్ళంతా మా M L As. We can form the government sir.
నమస్కారం అండి.
మీకు మున్సామి సపోర్ట్ ఉందని చెప్పారు.
అంటే అది
ధనుంజయ్కి మరో షాక్. మూడేళ్లుగా గవర్నమెంట్తో కలిసి నడుస్తున్న మునుస్వామి తన సపోర్ట్ని విత్డ్రా చేసుకుని మధ్యంతర ఎన్నికలకు తెరదీశారు.
పిలిచారా పెద్దనాన్న?
అర్జున్, ఏమిట్రా ఇది? ఏం చేస్తున్నావు నువ్వు? నా రక్తం, నా కుటుంబం, నా సర్వస్వం ముప్పై సంవత్సరాలు ధారపోసి పెంచుకున్న సామ్రాజ్యం ఇది. దాన్ని కాస్త ఒక్కసారిగా కూల్చేశావు. నువ్వు నడిపిస్తున్న ప్రభుత్వమే కదరా, అయినా ఇలా ఎందుకు చేసావురా?
శవాలను నడిపించలేం కదా పెద్దనాన్న, వాటిని సమాధి చేయాలి. మీరు కరెక్ట్ కాదు. మీలాంటి వాళ్ళు జనాలకు అవసరం లేదు. మీ గాలి సోకిన, మీరు నడిచే మట్టి వాసన నాకు తగిలిన, మీలో ఏ ఒక్కరు ఆలోచన నేను విన్నా మార్పు సాధ్యం కాదు. మరో వందేళ్ళు వెనకాలకి వెళ్లాల్సి వస్తుంది. అందుకే మీ నుంచి దూరంగా వెళ్ళిపోతున్నా, ఒక కొత్త ప్రపంచం కోసం. అర్జున్ ప్రసాద్ అనే నేను శాసనం ద్వారా నిర్మితమైన భారత రాజ్యాంగం పట్ల నిజమైన విశ్వాసం, విధేయత చూపుతానని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని, సమగ్రతను కాపాడతానని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నా కర్తవ్యాల్ని శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, భయం గాని, పక్షపాతం గాని, రాగద్వేషాలు గాని లేకుండా రాజ్యాంగాన్ని, శాసనాలను అనుసరించి ప్రజలందరికీ న్యాయం చేకూరుస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.